ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి టౌన్ 15వ వార్డు ముసునూరు మహాలక్ష్మమ్మ గుడి వద్ద ఘన స్వాగతం పలికిన ప్రజలు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 211వ రోజు ఈ 4 సంవత్సరాలలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించిన కావలి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
Exclusive mix.
Song mixed by DJ Praveen.
ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ముసునూరు జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రజలంతా కూడా ఏ విధంగా ఆహ్వానిస్తున్నారో, ఆశీర్వదిస్తున్నారో మీరే ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు యువత కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సచివాలయ పరిధిలో కూడా ఉన్న యువతి యువకులను ప్రోత్సహించేదానికి ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా చాలా గర్వకారణం. ఎందుకంటే చదువు ఒక్కటే కాదు, పిల్లల ఆరోగ్యము, వారికి శారీరక ఆరోగ్యము అన్నీ కూడా సక్రమంగా ఉండాలి. అంతేకాకుండా గ్రామీణ స్థాయి నుంచి కూడా ఎవరైతే ఉత్సాహవంతులు క్రీడాకారులు ఉంటారో వారిని ప్రతిభను కూడా బయటికి తీయాలా. అప్పుడే మన దేశం కూడా అన్ని గేమ్స్లో కూడా ముందుండేదానికి అవకాశం ఉంటుంది అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భావించడం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ 15,000 సచివాలయాలు పరిధిలో ఈ గేమ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చాలా సంతోషం. ఎంతోమంది యువతి యువకులు ఉత్సాహంగా ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే రేపు మన దేశంలో ఏ గేమ్స్ పెట్టినా వాటిలో ఆంధ్రప్రదేశ్ నుంచి తప్పకుండా ప్రాతినిధ్యం ఉండాలా. అథ్లెటిక్స్, స్పోర్ట్స్, గేమ్స్ వీటన్నిటిని కూడా మనం ఎంకరేజ్ చేయాలా, వారికి ప్రోత్సాహం ఇవ్వాలా అని చెప్పి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని పెట్టి ఈరోజు వారికి ప్రైజ్ మనీగా 10-12 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం, అదేవిధంగా వారందరికీ కూడా ప్రతి ఒక్క సచివాలయానికి కూడా బ్యాడ్మింటన్ సంబంధించిన కిట్స్ కావచ్చు, క్రికెట్ కిట్స్ కావచ్చు, వాలీబాల్ కిట్స్ కావచ్చు, ఈ విధంగా అన్ని కిట్స్ కూడా ప్రొవైడ్ చేయడం, ఈరోజు అందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా అధికారులను కూడా ఈరోజు దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఈరోజు అధికారులతో పాటు నాయకులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈరోజు ఈ ఒక పండగ వాతావరణాన్ని సృష్టించడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా యువత యువకులు వీటన్నిటిలో కూడా అత్యుత్సాహంగా పాల్గొనండి. మీలోని ప్రతిభని బయటకు తీసుకొచ్చేదానికి ఒక అవకాశం, ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వేస్ట్ చేయకుండా దాన్ని యూజ్ చేసుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు కావలి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి అనేది ఏ విధంగా ముందుకు పోతుందో కూడా మనం చూస్తాను. తప్పకుండా ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా నా మీద నమ్మకంతో 2 సార్లు గెలిపించడం జరిగింది. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోటి మూడోసారి మనం గెలిస్తే తప్పకుండా జగనన్న సముచిత స్థానం ఇచ్చి మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మనకి ఇంకా మెరుగైన దిశగా చేస్తారని నా ఆశాభావం. తప్పకుండా అటువంటి అవకాశాన్ని మనం తప్పకుండా తెచ్చుకోవాలి. మీ అందరి ఆశీస్సులు ఉండాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you very much.